రైట్, సూపర్ వస్తున్నారు మీరు.
ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి. విడుదల చేయాలి.
గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే మమ్మల్ని ఆదుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు.
మమ్మల్ని ఆదుకోవాలి. మమ్మల్ని
ఈరోజు నవంబర్ 3, 2025 రాష్ట్ర వ్యాప్తంగా Telangana private degree college management association మరియు ఫాతి తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ప్రైవేటు విద్యా యజమానుల సంస్థ మొత్తం పిలుపు మేరకు ఈ రోజు నుండి మేము కళాశాలల నిరవధిక బంద్కు వెళ్తున్నాము. గత్యంతరం లేని పరిస్థితులలో మాత్రమే. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 1200 కోట్లలో కేవలం 900 కోట్లు అన్నారు, 300 కరోడ్స్ అన్నారు. అవి కూడా మా దాకా రాలేదు. వృత్తి విద్యా కాలేజీలో కలుపుకొని ప్రొఫెషనల్, నాన్ ప్రొఫెషనల్ అన్ని కాలేజీలు కూడా ఈ రోజు నుంచి నిరవధిక బంద్కు వెళ్తున్నాయి తెలంగాణలో. అది కూడా ఎంత ఆర్థిక భారమైందంటే గత 4 సంవత్సరాలుగా మనం అధ్యాపకులకి వేతనాలు ఇవ్వలేక, అదేవిధంగా భవన నిర్మాణాలు కానీ మౌలిక సౌకర్యాలు కానీ ఏమి చేయలేకపోతున్నాం. ఇలాంటి సందర్భాలలో మళ్ళా గ్రామీణ ప్రాంత వ్యవస్థ కనుక తీసుకున్నట్టయితే ఇక్కడ చాలా ఘోరమైన పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే అందరూ ఏమనుకుంటారంటే ప్రైవేట్ విద్యా వ్యవస్థలు అంటే ఇందాక చాలామంది అంటూ ఉంటారు, ప్రైవేట్ విద్యా సంస్థలు అంటే వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, ప్రభుత్వ సంస్థలే బెటర్ అని. అట్లా కాదు, గ్రామీణ ప్రాంతాలు పూర్తిగా రియంబర్స్మెంట్ మీద మాత్రమే ఆధారపడి ఉన్నాయి. ఆ రియంబర్స్మెంట్ కూడా వచ్చేది చాలా తక్కువ అమౌంట్. అందులో మనం మౌలిక సదుపాయాలు అధ్యాపకులను చేయాలి. దీనికి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో ఒక విద్యార్థికి ఇచ్చే రియంబర్స్మెంట్ 13,000, ఎల్కేజీ పిల్లలు కూడా కట్టలేనటువంటి చిన్న రియంబర్స్మెంట్ మీద ఇంతమంది పీజీలు పిహెచ్డీలు చేసినటువంటి నిరుద్యోగులు, యజమానులు వీళ్ళు నోటిఫికేషన్ లేక వేరే ప్రాంతాలకు పోలేక ఇక్కడ ఉండేటువంటి గ్రామీణ ప్రాంత అధ్యాపకులను, యాజమాన్యాలను ఆదుకోవాలి. అంతే తప్ప మేము ప్రభుత్వంపై యుద్ధం ప్రకటించడము, ప్రభుత్వంపై మాకు ఎలాంటి వ్యతిరేకత లేదు. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మా యందు దయతలిచి రియంబర్స్మెంట్ తొందరగా సకాలంలో కనీసము మనం 8,500 కోట్లలో కనీసం 300 కోట్లైనా కూడా మా వారికి వచ్చే విధంగా చూడాలని, గ్రామీణ ప్రాంత విద్యా వ్యవస్థలను ఆదుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. లేకపోతే పాత పెట్టాడు అనుకుంటున్నాను.